శ్రీవల్లి వల్లనే నేను విశ్వను ప్రేమించానని రామరాజుని క్షమాపణ అడిగిన అమూల్య. ఇంతకు ఏం జరిగింది? అసలు వల్లి వల్లనే నేను విశ్వను ప్రేమించానని అమూల్య రామరాజుని క్షమాపణ అడగడం ఏంటి? తనంతట తానుగానే అమూల్య బయటపడిందా, లేక నర్మద గాని ప్రేమ గాని అడగడం వల్ల అమూల్య తన మనసులోని ఈ విషయాన్ని బయటపెట్టిందా? మరి అలా వల్లి వల్లే తన కూతురు జీవితం నాశనం అయింది అన్న విషయం తెలుసుకున్న రామరాజు ఎలా రియాక్ట్ అయ్యాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే విశ్వ తనకు అబద్ధం చెప్పాడని ఎంతగానో బాధపడుతుంది ప్రేమ. నిన్ను బాధ పెట్టాలని కాదు ప్రేమ, కానీ మీ అన్నయ్య నిన్ను మోసం చేశాడు అన్న విషయం నువ్వు తెలుసుకోవాలి కదా అన్న ఉద్దేశంతోనే నీకు నిజం తెలియచెయ్యాలి అన్న నేను ఇదంతా చేశానే తప్ప నిన్ను బాధ పెట్టాలని కాదు అని చెప్పాను. కానీ లేదక్క, నేనే పొరపాటు పడ్డాను. వాడు ఎలాంటి వాడో అని తెలిసిన తర్వాత కూడా నేను అస్సలు ఊరుకోను. కన్నీళ్లు పెట్టుకుని మరీ నన్ను ఎంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదక్క అని చెప్పి ఇంకా ప్రేమ చాలా కోపంగా విశ్వ అప్పుడే ఇంటికి వచ్చేసరికి విశ్వ అంటూ గట్టిగా పిలిచేసేసరికి ఇంకా ఇంట్లో వాళ్ళంతా కూడా వస్తారు. విశ్వను చెంపలు పగిలేలా తెగ కొడుతుంది ప్రేమ. ఇటు సేనాపతి భద్రావతి అడ్డుకోవాలని ప్రయత్నించినా ఒకే ఒక్క మాట ఆగండి అని ఒక్క సైగతోటే అందరినీ ఆపేస్తుంది. ఏంట్రా ఏంటి, అమూల్య నిన్ను ప్రేమించిందా? సిగ్గుగా అనిపించట్లేదురా? ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయడానికి నీకు సిగ్గు అనిపించట్లేదా? ఇదంతా మీరు ఎందుకు చేస్తున్నారో నాకు తెలుసు. కేవలం నన్ను పుట్టింటికి రప్పించడం కోసమే కదా. నేను ధీరజ్తోనే బ్రతుకుతాను, ధీరజ్తోనే ఉంటాను, ధీరజే నా ప్రాణం. ధీరజ్ను వదిలి నేను రాను. మీరు మమ్మల్ని దూరం చేయాలని చూస్తే ఇంకా ఇంకా దగ్గరవుతాను, కాదని ఇంకా దూరం చేయాలని చూస్తే నా ప్రాణాలు తీసుకుంటాను అంటూ ఇంకా చాలా గట్టిగా చెప్తుంది. ఇదే చివరిసారి చెప్తున్నాను రే, ఇంకొక్కసారి నా కుటుంబం జోలికి కానీ ముఖ్యంగా అమూల్య జోలికి కానీ వస్తే ప్రాణం తీయడానికి కూడా వెనకాడను అంటూ ఇంకా చాలా గట్టిగా ప్రేమ చెప్పేసేసరికి అంతా కూడా ఆశ్చర్యపోయి చూస్తారు. రారా నువ్వు లోపలికి అంటూ రేవతి తీసుకుని వెళ్ళిపోతుంది. అందరూ వెళ్ళిపోతారు. మంచి పని చేసావు ప్రేమ అని చెప్పాను కానీ వాడు నన్ను ఇంత మోసం చేస్తాడని అస్సలు అనుకోలేదక్క అనగానే, పోనీలే మామయ్య వాళ్ళను నువ్వు బాధ పెట్టావు, అందరిలోనూ మీ అన్నయ్య తప్పు చేశాడని అమూల్య తప్పు చేయలేదని మన ఆడబడుచు పరువుని కాపాడావు, అది చాలు నాకు అని చెప్పి ఇంకా సంతోషపడుతూ అక్కడి నుంచి కాస్త లోపలికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో ఇంకా అమూల్య బయట కూర్చుని బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఉండేసరికి ఇంకెందుకు బాధపడ్డం, చెయ్యాల్సిందంతా చేసావు కదా అని చెప్పి అనుకుంటూ అందరూ లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ప్రేమ కాస్త రామరాజు దగ్గరికి వెళ్ళి, నన్ను క్షమించండి మామయ్య, మీ పెంపకాన్ని అత్తయ్య పెంపకాన్ని నేను తప్పు పట్టాను. మా అన్నయ్య నన్ను మాయ చేశాడు, మోసం చేశాడు. కన్నీళ్లు పెట్టుకుని చెప్పేసేసరికి అది నిజమని నమ్మాను. వాడి మాటలు నమ్మి మిమ్మల్ని తప్పు పట్టడం నాదే తప్పు. నన్ను క్షమించండి మామయ్య, ఇంకెప్పుడు వాళ్ళు ఇంటి జోలికి రారు. మీ పరువును కాపాడే కోడలుగా ఉంటానే తప్ప మన మన ఇంటి పరువును తీసే కోడలుగా ఉండను. నన్ను క్షమించానని ఒక్క మాట చెప్పండి మామయ్య అంటూ చేతులు జోడించి మరీ అడిగిన ప్రేమకు ఎవరు ఏం సమాధానం చెప్పరు. చెప్పకపోవడంతో ఇంకా కాళ్ళ మీద పడి క్షమించండి మామయ్య అంటూ ఏడుస్తూ ఉండేసరికి, అమ్మా ప్రేమ, నిన్ను నువ్వు ఏదో అన్నావని కాదు, నా కూతురే తప్పు చేసిందని నేను భయప బాధపడ్డాను. అసలు నా కూతురికి ఆలోచన ఎందుకొచ్చిందో కూడా నాకు అర్థం కావట్లేదు. వాడు వెంట పడితే మాత్రం నా కూతురు ప్రేమించాలా? అదే నా గుండెల్ని పిండేస్తుంది. నువ్వన్నా మాట కాదు నాకు గుర్తొచ్చేది అంటూ రామరాజు కంటతడి పెట్టుకుని ఇంకా అక్కడి నుంచి కాస్త వెళ్ళిపోతాడు. ఇంకా బయట కూర్చుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది అమూల్య. ఏడుస్తూ ఉండేసరికి ఇంకా అమూల్య ఎక్కడుంది చూసావా నా నర్మదా అని చెప్పాను కానీ, లేదత్తయ్య నేను చూడలేదు అనగానే, మీ మామయ్య అన్న మాటలకు తను ఏదైనా అఘాయిత్యం చేసుకుంటుందేమో, అందుకే ఎక్కడుంది అని వెతుకుతున్నాను అని చెప్పాను కానీ, మీరు కంగారు పడకండి అత్తయ్య, మేము చూస్తాము అంటూ ఇంకా వెళ్ళి ఇద్దరు చూసేసరికి ఇంటి వెనకాల పెరట్లో కూర్చుని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉండేసరికి ఎందుకు అమూల్య అంతలా బాధపడుతున్నావు అని చెప్పాను కానీ, చెయ్యని తప్పుకి శిక్ష పడితే బాధ ఉండదా వదినా? నేను నిజానికి అసలు ఆ విశ్వను ప్రేమించాలని అనుకోలేదు. కానీ ఈరోజు మా నాన్న నా గురించి అంతలా మాట్లాడుతుంటే నాకు ఎంతో వేదనగా అనిపిస్తుంది, ఎంతో బాధగా అనిపిస్తుంది అని చెప్పనేసరికి, ప్రేమించలేదా? ప్రేమించాలని అనుకోకపోవడం ఏంటి? మా అన్నయ్య నీ వెంట పడిన తర్వాత కూడా నువ్వు ప్రేమించాలని అస్ అనుకోలేదా అని చెప్పాను కానీ, లేదు వదిన, అసలు నాకు విశ్వం మీద ప్రేమే కలగలేదు. ఒకరు చెప్పడం వల్లే నేను ఇదంతా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు నా మనసు మార్చకపోయుంటే, వాళ్ళు నన్ను అడ్డుకోకపోయుంటే ఈరోజు నాన్న నన్ను ఇంతలా అనేవారు కాదు, నాన్న నా మాటలకు నేను ఇంతలా బాధపడేవాదాన్ని కాదు అనేసరికి, నీకు ఒకరు చెప్పారా? ఎవరు చెప్పారు అని చెప్పాను కానీ, అది అది అని చెప్పాను కానీ, చెప్పమూల్య, ఎవరు చెప్పారు నీకు? మా అన్నయ్యని ప్రేమించమని చెప్పారా అని చెప్పనేసరికి, అవును వదినా, విశ్వను ప్రేమించమని చెప్పారు అనగానే, ఎవరు అనేసరికి ఎవరు చెప్పారు అమూల్య అని చెప్పాను. కానీ వల్లి వదిన అనేసరికి ఒక్కసారిగా ఇద్దరు ఒకరి మొక్కలు ఒకరు చూసుకుంటారు. ఏంటమూల్య ఏం మాట్లాడుతున్నావు, వల్లి నీకు ఏం చెప్పింది అనగానే విశ్వ నా వెంట పడుతున్నప్పటి నుంచి కూడా వల్లి వదిన నా పక్కనే ఉంది. విశ్వ నా ఎంట పడి నాకు ప్రపోజ్ చేసినప్పుడు కూడా వల్లి వదిన నన్ను అప్పుడు గుడికి తీసుకువెళ్ళింది. విశ్వ ఎప్పుడైతే నాకు ప్రపోజ్ చేశాడో చాలా కోపంగా ఇంటికి వచ్చేశాను. అలా ఇంటికి వచ్చి నాన్నకు చెప్దామనుకున్న సమయంలోనే వల్లి వదిన నన్ను అడ్డుకుంది వదిన. అలా అడ్డుకుని ఇప్పుడు గనక నువ్వు చెప్తే అక్కడ మీ నాన్న ప్రాణాలు తీసేస్తాడు. అలా కాకుండా నువ్వు విశ్వని ప్రేమిస్తే రెండు కుటుంబాలు ఒకటవుతాయి కదా. రెండు కుటుంబాలు ఒకటవుతే మీ అమ్మ మీ వదిన ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారు కదా. ఆలోచించు నా అమూల్య అని చెప్పని అని చెప్పింది. చెప్పడం వల్లే నేను విశ్వ మీద ఇష్టం కలిగింది. పైగా విశ్వ కూడా రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని చెప్పాడు. ఇక్కడ వల్లి వదిన ఏదైతే చెప్పిందో అక్కడ విశ్వ కూడా అదే చెప్పేసరికి విశ్వ మంచోడు అంటూ ఒకే పాట పదిసార్లు చెప్పినట్టుగా విశ్వ గురించి నాతో ప్రతిసారి వల్లి వదిన మాట్లాడుతూనే ఉండేది. అలా మాట్లాడుతూ ఉండేసరికి విశ్వాన్ని ప్రేమించడం వల్ల నిజంగానే రెండు కుటుంబాలు ఒకటవుతాయేమో, అలా ఒకటైతే ఏ సమస్య ఉండదు కదా. ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయి. నాన్నను ప్రతిసారి విశ్వ అనుమానిస్తూ అవమానిస్తూ ఉన్నాడు. పాపం అమ్మకు పుట్టినిల్లు లేదు. నే నాకు తెలిసినప్పటి నుంచి మేము సంతోషంగా ఉండాలని చూసుకోవడమే తప్ప అమ్మ సంతోషంగా లేదు. పుట్టినింటికి దూరమైనందుకు ఎన్నోసార్లు బాధపడింది. అన్ అమ్మకు హ్యాపీనెస్ కలిగించాలి అన్న ఉద్దేశంతోనే నేను అలా చేశానే తప్ప నాకు వేరే ఉద్దేశమే లేదు వదిన. అంతే తప్ప నేను వేరే ఉద్దేశంగా మా చేయలేదు అనగానే, మరి విషయం నువ్వు ఎవరికైనా చెప్పావా అనగానే నేనెవరికీ చెప్పలేదు వదినా అని చెప్పనేసరికి, మరి ఇంకా ఎందుకు ఆలస్యం చేస్తున్నావు? నువ్వు ఈరోజు మీ నాన్న ఇన్ని మాటలు అనే పరిస్థితిలో ఎందుకున్నావు? వల్లి వల్ల కదా. మరి వల్లి అక్క వల్లే ఇదంతా జరిగిందన్న విషయం మామయ్య గారికి చెప్పు. అప్పుడు నీ తప్పు లేదని మామయ్య గారు నిన్ను క్షమిస్తారు కదా, నీతో ప్రేమగా మాట్లాడతారు కదా. నువ్వే ఆలోచించు అమూల్య అని చెప్పనేసరికి, నిజంగా నాన్న నన్ను క్షమిస్తాడా అనగానే ఖచ్చితంగా క్షమిస్తారు. ఎందుకంటే విశ్వను నువ్వు ప్రేమించావనే కదా మామయ్య గారు అంతలా బాధపడి కళ్ళంట నీళ్లు పెట్టుకున్నారు. అదే నిన్ను నువ్వు విశ్వను ప్రేమించడానికి కారణం అమూల్య చి వల్లి అని చెప్పి ఇంకా చెప్తే అప్పుడు నీ మీద కోపం తగ్గి వల్లి వదిన మీ వల్లి అక్క మీదే కదా కోపం పెరుగుతుంది. అసలు వల్లి ఇదంతా ఎందుకు చేసిందో అది కూడా తెలుసుకోవాలి కదా అని చెప్పాను. కానీ అవును కదా, ఆ ప్రేమ వదిన అయితే పోని వాళ్ళ అన్నయ్య అని చెయ్యొచ్చు, మరి వల్లి వదిన ఎందుకు నన్ను విశ్వను ప్రేమించమని చెప్పింది, మా ఇద్దరికి సపోర్ట్ చేసింది. ఆ రోజు చున్నీలు మార్చింది కూడా వల్లి వదినే. అమ్మ నన్ను చూసిందని వల్లి వదిన గబగబా వచ్చి నా దగ్గర ఉన్న రెడ్ కలర్ చున్నీ తీసి వైట్ కలర్ చున్నీ వేసింది కూడా వల్లి వదినే. ప్రతి క్షణం నాకు సపోర్ట్ చేస్తూ చీర విషయంలో కూడా సపోర్ట్ చేసింది వల్లి వదినే అని చెప్పనేసరికి ఏంటి వల్లి అక్క ఇదంతా చేసిందా, ఇదేదో ఆలోచించవలసిన విషయమే కదా, నువ్వు అర్జెంటుగా వెళ్ళి మామయ్య గారికి విషయం చెప్పేసేయని చెప్పాను. కానీ నాన్న లేడు కదా, మిల్లు దగ్గరికి వెళ్ళారు కదా అని చెప్పాను. కానీ మామయ్య గారు రావడంతోటే మామయ్య గారి కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి మొత్తం విషయం అంతా చెప్పేసాయి. అప్పుడు నిన్ను క్షమిస్తారు, నీతో ఎప్పట్లా ప్రేమగా ఉంటారు. కానీ మా అన్నయ్య ప్రేమను మాత్రం అస్సలు నమ్మొద్దు. ఇదంతా ప్లాన్ చేసి పగడ్బందీగా ఇదంతా చేశారని క్లియర్గా అర్థమవుతుంది కదా. వల్లి అక్క కూడా మీకు సపోర్ట్ చేసిందంటే ఏదో ప్లాన్ చేశారని అర్థం చేసుకోవాలి అమూల్య. నువ్వు చదువుకున్న దానివే కదా, నువ్వు తెలివితేటలున్న దానివే కదా, అర్థం చేసుకో అమూల్య అని చెప్పనేసరికి నువ్వు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది వదిన. వల్లి అక్క వల్లి వదిన కూడా సపోర్ట్ చేసిందంటే ఏదో ప్లాన్ చేశారు, నాన్నను అవమానించడం కోసం ఇదంతా ప్లాన్ చేశారా అనగానే, లేకపోతే ఇంకెందుకు చేస్తారు, ఇన్ని రోజులు మా అన్నయ్యకి నీ మీద ఏమన్నా ప్రేమ కలిగిందా, మరి ఇన్ని రోజులు లేని ప్రేమ ఇప్పుడెందుకు కలుగుతుంది, ఇప్పుడెందుకు ఇదంతా జరిగింది, ఏదో ప్లాన్ ఉంది, అది తెలుసుకోవాలి అంటే ముందు నువ్వు వెళ్ళి నా మామయ్య గారికి నిజం చెప్పేసే అనగానే, సరే వదిన సాయంత్రం నాన్న రాగానే చెప్పేస్తాను అని చెప్పి ఇంకా అమూల్య కాస్త అంటుంది, అమ్మయ్యా నువ్వు నాకు చాలా సపోర్టుగా ఉంటున్నావు వదిన, నువ్విచ్చే ధైర్యంతో నా గుండెల్లో ఉన్న బరువంతా దిగిపోతుంది. నాన్న కూడా నన్ను క్షమించి ఎప్పట్లాగే నన్ను ప్రేమగా దగ్గరికి తీసుకుంటే అంతకు మించిన సంతోషం నాకేముంటుంది అని చెప్పి ఇంకా అమూల్య కాస్త అంటుంది. అనేసరికి సరే మామయ్య గారు వచ్చిన తర్వాత నువ్వు చెప్పడం మర్చిపోవద్దు అని చెప్పాను. కానీ అస్సలు మర్చిపోను వదినా, ఎలా మర్చిపోతాను, నాన్నతో గడపవలసిన క్షణాలు, సంతోషంగా ఉండవలసిన క్షణాలు నాన్నకు దూరంగా ఉంటూ ఉంటే నాకు ఎంతో బాధను కలిగిస్తున్నాయి అని చెప్పి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది అమూల్య అయితే. బాధపడకు, మామయ్య గారు రావడంతో చెప్పేయను కానీ సరే అని చెప్పి ఇంకా అమూల్య తన గదిలోకి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు ఈ విషయం ఎవరితోనూ డిస్కషన్ చేయకు, ముఖ్యంగా వల్లీతో డిస్కషన్ చేయకు. మళ్ళీ డిస్కషన్ చేసావే అనుకో మీ వల్లి వదిన చెప్పొద్దు అంటూ ఏదో ఒకటి చెప్తుంది. అప్పుడు నీ వెనక జరుగుతున్న కుట్ర ఎలా మామయ్య గారికి తెలుస్తుంది, మామయ్య గారు నిన్ను ఎలా క్షమించి ప్రేమగా దగ్గరికి తీసుకుంటారు అని చెప్పాను. కానీ లేదొదిన చెప్పను, ఎవ్వరికీ చెప్పను, నాన్నకు మాత్రమే చెప్తాను అని చెప్పనేసరికి మంచిది అని చెప్పి ఇంకా వీళ్ళు మనం మామయ్య గారికి ఈ విషయం బయటకు వచ్చేంత వరకు మనం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో అమూల్య వల్లి అక్కకు ఏం చెప్పకూడదు అని చెప్పనేసరికి, అవునక్క అసలు వల్లి అక్క ఎందుకు వీళ్ళిద్దరికీ సపోర్ట్ చెయ్యాలి అని చెప్పాను. కానీ నాకు ఒకటి అనిపిస్తుంది అక్క, ఇదంతా చూస్తుంటే మా అత్త భద్రావతి వల్లి అక్కకు డబ్బాసేదో చూపించిందయ్యుంటుంది. డబ్బుకు వీళ్ళు బాగా కరువాసిపోయి ఉన్నారు కదా, ఏ రకంగా డబ్బు తీసుకోవాలా అని ప్రయత్నిస్తున్నారు కాబట్టి వాళ్ళు ఇచ్చిన డబ్బుకు కక్కుర్తిపడే ఇదంతా చేసుంటారు అని చెప్పనేసరికి, అంటే వీళ్ళిద్దరి మధ్య ప్రేమ రాయబారం నడపడం కోసం భద్రావతి గారి దగ్గర అమూల్ వల్లి వల్లి అక్క డబ్బులు తీసుకుంది అంటున్నావు అంతేనా అని చెప్పాను. కానీ అవున అవును నేను చెప్పేది అంతే అని చెప్పనేసరికి ఇప్పుడు నాకు అంతా అర్థమవుతుంది అనగానే ఏంటి అని చెప్పనేసరికి, విశ్వకు అమూల్యకు ప్రేమ రాయబారం నడపడానికి మా అత్త దగ్గర డబ్బులు తీసుకున్నారన్నమాట. ఇప్పుడు చెప్తాను. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అమూల్య వల్లి అక్కను కలిసినా మనం నిజం చెప్పమన్నాము అన్న విషయం చెప్పకూడదు. చెప్తే ఏదో రకంగా మాయ చేస్తుంది. బహుశా ఆ రోజు చందుబాబు కూడా చూసింది వీళ్ళనే కాబట్టి చందుబాబాను కూడా మాయ చేసింది కదా, అలాగ అమూల్యను మాయ చేసే అవకాశం ఉంది అక్క అని చెప్పాను. కానీ అవును నిజమే నువ్వు చెప్పింది అని చెప్పి ఇంకా ఎప్పుడెప్పుడు రామరాజు వస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. రామరాజు రావడంతోటే నాన్న అంటూ హడావిడిగా దగ్గరికి వెళ్తుంది. బుజ్జమ్మ నాతో మాట్లాడొద్దని చెప్పు అని చెప్పనేసరికి, అది కాదు నాన్న ఒక్కసారి నేను చెప్పేది వినండి అని చెప్పనేసరికి, ఏం చెప్తావు ఏం చెప్తావు చెప్పు అనగానే, నేను తప్పు చేయలేదని చెప్తాను నాన్న, ఎందుకంటే ఈ తప్పు చేయడానికి కారణం నేను కాదు, నా వెనకుండి ఇదంతా నడిపించింది వేరే వ్యక్తి ఉన్నారు, నన్ను క్షమించండి నాన్న, నేను తప్పు చేయాలని అస్సలు అనుకోలేదు. విశ్వ నాకు మొదటిసారి ప్రపోజ్ చేసినప్పుడే నేను మీకు ఆ విషయం చెప్పాలని ఎన్నోసార్లు ప్రయత్నించాను, కానీ ఆ వ్యక్తి నన్ను చెప్పనివ్వకుండా ఆపేశారు. ఆపేయడం వల్లే నేను చెప్పలేకపోయాను అని చెప్పనేసరికి, నిన్ను ఒకరు ఆపేశారా అంటే విశ్వాన్ని ప్రేమించమని చెప్పింది వాళ్ళేనా అనగానే అవును అని చెప్పనేసరికి, అచ్చు బాబో ఏంటి అమూల్య నా బండారం కూడా బట్టబయలు చేసేస్తుందా, అమూల్య ఏం చేస్తున్నావని చెప్పాను. కానీ ఉండొదినా నేను నిజం చెప్పి తీరాలి, నాన్న నా గురించి ఇంతలా బాధపడుతున్నారు, నాన్న నేను తప్పు చేశాను అని అనుకుంటున్నారు, నిజానికి నేను తప్పు చేసే ఆలోచన నాకు లేదు కదా వదినా, నువ్వు చెప్పడం వల్లే కదా నేను విశ్వాన్ని ప్రేమించాల్సిన పరిస్థితి వచ్చింది, రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఉద్దేశంతోనే కదా నేను ప్రేమించాల్సిన అవసరం వచ్చింది అని చెప్పనేసరికి, ఏంటి అమూల్య చె సారీ వల్లి చెప్పడం వల్ల నువ్వు విశ్వాన్ని ప్రేమించావా అని చెప్పాను. కానీ అవును నాన్న, ఆ రోజు నన్ను గుడికి తీసుకువెళ్ళింది వదిన, ఆ రోజే విశ్వ నాకు ప్రపోజ్ చేశాడు, ప్రపోజ్ చేయడంతోటే ఆ విషయం మీకు చెప్పడానికి ఎంతో ఆవేశంగా ఇంటికి వచ్చాను. వల్లి వదిన నన్ను ఆపి ఏం చేయాలనుకుంటున్నావు అమూల్య అంటూ నన్ను అడిగింది. వాడు నాకు ప్రపోజ్ చేయడమేంటి వదిన? ఇంతకు ముందు వాడు నాతో రెండు మూడు సార్లు మాట్లాడడానికి ప్రయత్నించాడు. వాడికి ఎంత ధైర్యం ఉంటే నాతో మాట్లాడడానికి ప్రయత్నించాలి? అందుకనే నేను వెంటనే వాడు నాకు ప్రపోజ్ చేశాడు అని చెప్పి నాన్నకు చెప్పేస్తాను అనగానే, అలా చెప్తే మీ నాన్న వెళ్ళి ఆ విశ్వ ప్రాణాలు తీస్తాడు, అది మంచిదా? నువ్వు రెండు కుటుంబాల్ని కలపడం మంచిదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావు వదినా అని నేను అడిగితే, నువ్వు విశ్వాన్ని ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల రెండు కుటుంబాలు ఒకటవుతాయని చెప్పింది. రెండు కుటుంబాలు ఒకటవుతే మీ అమ్మకు పుట్టినిల్లు ఉంటుంది కదా, మీ అమ్మ ప్రేమ ఇద్దరు పుట్టింటికి వెళ్తారు కదా, మీ అమ్మకు పుట్టిల్లు లేక ఎంతో బాధపడింది కదా, మరి మీ అమ్మకు సంతోషం కలిగించేటట్టు నువ్వు చెయ్యవా అంటూ వల్లి వదన నాకు చెప్పడం వల్లే నాన్న నేను విశ్వను ప్రేమించాల్సిన పరిస్థితి వచ్చింది. అమ్మ ముఖంలో సంతోషం చూడడం కోసమే వల్లి వదిన చెప్పిందనే నేను ప్రేమించాను. లేదంటే నాకు అసలు విశ్వను ప్రేమించాల్సిన అవసరం లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు నాన్న అని చెప్పనేసరికి, నన్ను క్షమించండి నాన్న, ఏదేమైనా నేను చేసింది తప్పే, తప్పు కాబట్టి నేను వల్లి వదిన్ని వల్లి వదిన చెప్పినట్టుగా చేయడం తప్పు, అందుకోసమే ఇంకా నన్ను క్షమించండి, ఇంకెప్పుడు ఈ తప్పు చేయను. ఎవ్వరు చెప్పినా ఏం చేసినా మా నాన్న గౌరవమే నాకు ముఖ్యమనుకుని బ్రతుకుతాను. మీరు ఎవరిని చేసుకోమంటే వాళ్ళనే చేసుకుంటాను అంటూ కాళ్ళు పట్టుకుని మరీ క్షమాపణ అడిగేసరికి లే అమూల్య అని చెప్పి పైకి లేపి తన గుండెలకి హత్తుకుంటాడు. హత్తుకునేసరికి సరే అమూల్య నువ్వు లోపలికి వెళ్ళు అనగానే, నన్ను క్షమించారా నాన్న, నాతో ఇంతకు ముందులా ప్రేమగా మాట్లాడతారా నాన్న, నా మీద మీకు కోపం లేదు కదా అని చెప్పాను. కానీ నీ మీద నాకెందుకు కోపం ఉంటుందమ్మా, నువ్వు నా బంగారు తల్లివి, నా చిన్న కూతురంటే నాకు చాలా ఇష్టం, నా పరువు నిలబెట్టేదే గాని నా పరువు తీసేది కాదని నా నమ్మకం, ఆ నమ్మకాన్నే నువ్వు మరింత పెంచావు అంటూ ఇంకా రామరాజు చెప్పి లోపలికి వెళ్ళమంటాడు. లోపలికి వెళ్ళడంతోటే తలుపు వేసుకో అని చెప్పనేసరికి, హచ్చు బాబోయ్ మామయ్య గారేంటి అంత కోపంగా ఉన్నారు, పైగా అమూల్యను తలుపు వేసుకోమని కూడా చెప్తున్నారు, ఇప్పుడు నన్ను ఏమంటారో ఏంటో అనుకుంటూ ఇంకా ప్రేమ కాస్త వల్లి కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. కంగారు పడిపోయేసరికి వల్లి అని చెప్పాను కానీ మామయ్య గారండి అని చెప్పనేసరికి చెంప చెల్లు అనిపించేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
ఏంటి నువ్వు వాడిని ప్రేమించమని నా కూతురికి చెప్తావా? ఏ ఏం ఆశించావు నువ్వు? భద్రావతి నీకేం ఆశ చూపించింది? వాళ్ళిద్దరికీ ప్రేమ రాయబారంగా చెయ్యమని నీకేమన్నా చెప్పిందా? ఇదంతా చూస్తుంటే భద్రావతి ఆ విశ్వ కలిసి ప్లాన్ చేసినట్టున్నారు. అందులో ఈ ఇంట్లో నీకు వాళ్ళకి సపోర్ట్గా నువ్వు ఉన్నట్టున్నావు కదా, అందుకోసమని అమూల్య విషయం అమూల్యకు విశ్వకు రాయబారం నడిపి విశ్వ మీద ప్రేమ కలిగేటట్టుగా అమూల్య మనసును మార్చావా? ఆ నా కూతురు ఇంత అమాయకురాల్లా కనిపిస్తుందా? రామరాజు కూతుర్ని మభ్య చెప్పి పెట్టి మాయ చెయ్యాలని నిర్ణయం తీసుకుని నా కూతురు జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తావా? పోనీలే కదా అని చెప్పి నేను ఎప్పుడూ కూడా నిన్ను ఏమీ అనలేదు. పెద్దోడు సున్నిత మనస్తత్వం గలవాడు, మళ్ళీ నిన్ను ఏమైనా అంటే బాధపడతాడు అన్న ఉద్దేశంతో నీకంటే ముందు ఇద్దరు కోడళ్ళు ఇంటికి వచ్చినా వాళ్ళ మీద ఎప్పుడూ ఏదొక చాడీలు చెప్తూ ఉంటే సర్లే తెలుసుకుంటావులే అని ఊరుకున్నాను. ఇప్పుడు నా కూతురి జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తావా? తప్పు చేశాను అని తెలుసుకున్న ప్రేమ వెంటనే తను చేసిన తప్పుని సరిదిద్దుకోవడానికి వాళ్ళ అన్నయ్యని కూడా చూడకుండా చెంపలు పగలగొట్టి వాడికి బుద్ధి చెప్పింది. మరి నువ్వేమో నా కూతురి జీవితాన్ని నాశనం చేయడానికి ఆ వాడితో కలిసి వాడు జీవి వాడు నువ్వు కలిసి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకుంటారా? ప్రతి క్షణం నా కూతురు వెంటే ఉంటూ ఆ విశ్వ గురించి మంచి మాటలుగా చెప్తూ నా కూతురు మనసును మార్చి నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూడడానికి నీకెంత ధైర్యం అంటూ మరొక చెంప పగలగొట్టేసరికి, క్షమించండి మావయ్య, నేను ఇదంతా కావాలని చేయలేదు ఆ భద్రావతి గారు అని చెప్పాను. కానీ ఏం చేసింది ఆ భద్రావతి చెప్పు? నిన్ను బెదిరించిందా? నిన్ను బ్లాక్మెయిల్ చేసిందా? ఏం చేసిందా భద్రావతి అని చెప్పనేసరికి అది అది అనగానే, ఇప్పుడు గనక నువ్వు నిజం చెప్పకపోతే నేను వెళ్ళి భద్రావతిని నిలదీసి అడుగుతాను. భద్రావతి నీకెందుకు ఇదంతా చేసింది? నువ్వు వాళ్ళకి ఎందుకు ఫేవర్గా అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని విశ్వకు అమూల్యకు ప్రేమ రాయబారం నడిపావో చెప్పు. ప్రతి విషయంలో నువ్వే సపోర్ట్ చేస్తూ వచ్చావంట కదా అమూల్యకు. వాళ్ళిద్దరి మధ్య ప్రేమ చిగురించడానికి కారణం నువ్వేనంట కదా అని చెప్పనేసరికి అది అది కాదు మామయ్య అని చెప్పాను. కానీ ఇంకేం చెప్పద్దు వల్లి, ఇప్పుడు నువ్వు చెప్తావా లేక నేను వెళ్ళి భద్రావతిని నిలదీసి అడగాలా అని చెప్పాను. కానీ మా అత్తని నిలదీసి అడగండి మామయ్య, మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. వల్లి అక్క చెప్పేది నిజమో అబద్ధమో కూడా తెలుస్తుంది కదా. అసలు ఏం చెప్పి ఏం మభ్యపెట్టి నా మా అన్నయ్యని అమూల్యని ఒకటి చెయ్యాలని వల్లి వదిన అనుకుందో, అసలు వల్లి వదినకి ఏం అవసరమో లేక మా అత్తే ఏదైనా చేసిందో చెప్ప తెలుస్తుంది కదా. మా అత్త నిన్ను బెదిరించిందా వల్లి అక్క?
చెప్పు, మా అత్తని ఇప్పుడే నిలదీసి అడిగేస్తాను అనగానే, ఇప్పుడు గనక ఆవిడ నన్ను బెదిరించింది అన్న విషయం చెప్తే సరాసరి వీళ్ళు ఆవిడ్ని నిలదీసి అడుగుతారు. అప్పుడు ఆవిడ పది లక్షల విషయం బయట పెట్టేస్తుంది. అప్పుడు నేను ఏం చేయాలి? నిజంగా పది లక్షల విషయం బయట పడితే నా పరిస్థితి ఏమవుతుంది? నేనేం చెయ్యాలి అని చెప్పి ఇంకా ఎంతగానో టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. వల్లి అక్క ఏదో టెన్షన్ పడుతుందంటే ఏదో జరిగే ఉంటుందక్క. ఇప్పుడు డబ్బు విషయం బయట పడిపోతుందేమోనని వల్లి అక్క కంగారు పడుతుంది. మా అత్త దగ్గరికి వెళ్తే మా అత్త ఖచ్చితంగా నిజం చెప్పేస్తుంది కదా, అందుకనే వల్లి అక్క టెన్షన్ పడుతుంది. ఇప్పుడు ఏం చేస్తుందంటావు అనగానే చూస్తూ ఉందాం ఏం చేస్తుందో. చెప్పు వల్లి అక్క చెప్పు, వెళ్దామా మా అత్త దగ్గరికి వెళ్దామా అనగానే, వద్దు మామయ్య గారు, నాదే తప్పైపోయింది. రెండు కుటుంబాలు ఒకటవుతాయి అన్న ఉద్దేశంతోనే నేను అలా చెప్పాను గాని వేరే ఉద్దేశమేమీ కాదు మామయ్య గారు, నన్ను క్షమించండి అంటూ కాళ్ళ మీద పడేసరికి రెండు కుటుంబాలు ఒకటవుతాయా? ఏ లెక్కన ఒకటవుతాయి చెప్పు? మా పెళ్లితో విడిపోయాం రెండు కుటుంబాలు. ఆ ప్రేమ ధీరజ్ల పెళ్లితో ఇంకా గొడవలు పెరిగాయి. మరి వీళ్ళ పెళ్లితో రెండు కుటుంబాలు ఒకటవుతాయి అని ఏ అంచనా వేశావు? ఏ రకంగా ఒకటి చేద్దామనుకున్నావు? అల్ల అసలు వీళ్ళిద్దరినీ కలుపుదామన్న ఉద్దేశం నీకు ఎలాంటి దుర్మార్గమైన ఆలోచన ఎందుకు వచ్చింది? నా కూతురు చూస్తే సున్నితత్వంగా ఉంటుంది, వాడు చూస్తే మొరటోడు. నా కూతురు జీవితాన్ని వాడికిచ్చి బలి చేద్దామనుకున్నావా? అసలు నీకు ఇందులో కలిసొచ్చేదేంటి? రెండు కుటుంబాలు ఒకటైతే నీకెందుకు, ఒకటి కాకపోతే నీకెందుకు? అత్తయ్య గురించి ఆలోచించి చేసావా? ఎందుకు ఆలోచిస్తావు? నా భార్య గురించి నేను ఆలోచించనా? నా భార్యకు ఏం కావాలో నాకు తెలీదా? పుట్టింటికి వెళ్ళాలి అని నా భార్య అనుకుంటే వాళ్ళ కాళ్ళ మీద పడైనా సరే, క్షమాపణ అడిగైనా సరే నేను నా భార్యను పుట్టింటికి దగ్గర చేసేవాణ్ణి. కానీ నా భార్య నాకు అవమానం జరగకూడదు అనుకుంది. కానీ నువ్వు వాళ్ళ ముందు నా కూతురు నేను తల దించుకునేటట్టు చేశావంటూ రామరాజు వల్లి మీద చాలా కోపం పెంచుకుంటాడు. మరి అలా ఉన్న రామరాజు భద్రావతిని ఏదొక సందర్భంలో నిలదీసి అడుగుతాడా? మరి అలా నిలదీసి అడిగితే వల్లికి మేము పది లక్షలు ఇచ్చి మరీ ఇదంతా చేయించాను అన్న విషయం భద్రావతి బయట పెడితే రామరాజు వల్లి పరిస్థితి ఏమవుతుంది? వల్లిని ఏం చేస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.